ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారి అవతారం అన్నపూర్ణదేవి అండి. అన్నపూర్ణదేవికి మనము దద్దోజనం అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే దద్దోజనం అయితే అమ్మవారికి ప్రసాదం అయితే చేసుకున్నాను. చక్కగా ఉదయాన్నే లేచి తలార స్నానం చేసుకున్నానండి. స్నానం చేసుకున్న తర్వాత ఇల్లు గుమ్మాలన్నీ చక్కగా మాఫ్ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇగో దేవుడి మందిరంలోకి వెళ్ళాను. మీకు చెప్పాను కదా, ఒక బౌల్తో వాటర్ పట్టుకుని వెళ్ళండి. నిత్య దీపారాధన చేసినా సరే, ఇటువంటి పూజలు చేసినా సరే బౌల్లో వాటర్ పట్టుకొని వెళ్ళి ఆ వాటర్లో ఈ పువ్వులు అయితే వెయ్యాలి. అప్పుడే మనకి ఆ పూజ ఫలితం వస్తుంది. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తాను. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళు నేర్చుకుంటారు కదనే ఉద్దేశంతో చెప్పబడుతున్నాను. ఓకేనా? అయితే ఇగోండి, ఇక్కడ నేను పువ్వులు అమ్మవారికి దగ్గర పెట్టిన పువ్వులు, ఆ తర్వాత అమ్మవారి దండలు అన్నీ ఇక్కడైతే మనము నీటిలో వేసుకోవాలి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క రోజువారీ నీటిలో వేయమంటున్నారు, స్మెల్ అయితే వస్తుంది కదా 9 రోజుల వరకు అలా ఉంచితే. నేను నీటిలో వేసి మళ్ళీ తీసేసి కవర్లో వేస్తానమ్మా. ఆ నీళ్ళు అనేది మొక్కలకి పోసివ్వచ్చు. ఏ రోజు ఆ రోజు మనం మొక్కలకి పోస్తే ఏమీ కాదండి. ఓకేనా? కవర్లో పెట్టి మనం వాటర్తో అలా ఉంచిస్తే స్మెల్ వచ్చేస్తుంది. మనం ఈరోజు పువ్వులు తీసాం కదండి, ఇవైతే మనము దేవుడి మందిరంలో తీసిన పువ్వులు మొక్కలకు పోసి వచ్చండి, పువ్వులతో సహా, ఎవరు తొక్కని చోట్ల. లేదు మేము కాలువల్లో కలుపుతాము అని స్టోర్ చేసుకునే వాళ్ళు 9 డేస్ చక్కగా ఇలా బౌల్లో పెట్టిన పువ్వులు చక్కగా మనం వాటర్లో ముందుగా నిమగ్నం చేసిన తర్వాత అవంతా శుద్ధి అయిపోయింది, అవన్నీ నిమగ్నం అయిపోయిన తర్వాత అవి తీసి మళ్ళీ కవర్లో పెట్టుకోండి. నేనైతే అలాగే చేస్తానండి. మా ఇంటి దగ్గర చెరువు ఉంది, ఆ చెరువులో అయితే నిమగ్నం చేస్తూ ఉంటాను. ఆ తర్వాత నిత్య దీపారాధన అయితే చేసుకున్నానండి. ముందుగా నేను లేచిన వెంటనే నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని ముందుగా నిత్య దీపారాధన అయితే పెట్టేస్తానండి. నిత్య దీపారాధన పెట్టిన తర్వాత తులసికోట దగ్గర పెడతాను. ముందు తులసికోట దగ్గర పెట్టాలా, తర్వాత దేవుడి మందిరంలో పెట్టాలా అని అడుగుతున్నారండి. ఏదైనా సరే ముందుగా మనం గడప నుంచే స్టార్ట్ చేయాలండి. నేనైతే ఫస్ట్ నుండి నాకు ఊహ వచ్చిన నుండి, నా పెద్దలు మాకు నేర్పించిన నుండి దీపారాధన తులసికోట దగ్గర పెట్టిన తర్వాత ఇంట్లో పెట్టాలి. ఎందుకంటే అమ్మవారికి గడప నుంచే కదా మనం ఆహ్వానం పలకాలి. అందుకోసం ఇంటి దగ్గర మనం చక్కగా అంటే తులసికోట మీ దగ్గర ఉంటే తులసికోటకి చక్కగా దీపారాధన 2 పూటలు చేసుకోండి. ముందు దీపారాధన తులసికోట దగ్గరే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈరోజు అన్నపూర్ణదేవి కదా, అమ్మ తల్లి మా కుటుంబానికి మా వంశపారపర్యంగా ఎటువంటి లోటు లేకుండా చక్కగా అన్నానికి బట్టకి తిండికి ఎటువంటి లోటు లేకుండా చక్కగా హ్యాపీగా ఉన్నట్టుగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి మనము పూజ చేసుకోవాలి. ఇక్కడ ఆగ్నేయ దీపం అయితే పెట్టుకున్నానండి. అన్నపూర్ణదేవికి కూడా అక్కడ పెట్టుకున్నాను. కొంచెం మట్టి కొండలో బియ్యం వేసి అమ్మవారి విగ్రహం అక్కడ పెట్టుకుంటానండి. ఇలా శుభదినాలు వస్తాయి కదండి, అలాంటప్పుడు ఆగ్నేయ దీపం పెడుతుంటాను. ఒక్కొక్కసారి ఫ్రైడే రోజు ఇలా పెడుతుంటాను. ఆ తర్వాత అమ్మవారికి మాల అయితే కుడుతున్నానండి. పువ్వులు అయితే చాలా రేటుగా ఉన్నాయి. అన్నీ ఒక్కసారి ఒక్కొక్కసారి కొనుక్కుంటానండి. ఒక 200 300 కొను పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఇక్కడ పూలదండ అయితే వేస్తున్నాను. మామూలు విరజాజులు ఇలాంటివి అయితే మూర 50, 60 చెప్తున్నారండి మా ఏరియాలో. అందుకోసం ఎక్కువగా ఈ గులాబీలు, చామంతులే కొనుక్కొని స్టోర్ చేసుకొని అమ్మవారికి ఇలా అప్పుడప్పుడు ఇలా వేస్తున్నాను అనమాట. ఇలా కూడా వేసుకుంటే చాలా మంచిది. వేసుకునే ముందు కొంచెం మనము జవ్వాది పౌడర్ ఆ పువ్వులకి కొంచెం అద్దండి. ఆ తర్వాత లేదంటే ఇంకా రోజ్ వాటర్ అయినా అద్దండి. అప్పుడు అమ్మవారి పటంకి వేసేటప్పుడు చాలా స్మెల్ వస్తుంది. నేనైతే రోజ్ వాటర్ కొంచెం వేసేసి జవ్వాది పౌడర్ అయితే కొంచెం వేసానండి. అది స్కిప్ అయింది ఫ్రెండ్స్, వీడియో తీయలేకపోయాను, స్కిప్ అయిందనమాట. అంటే ఎడిటింగ్ చేసేటప్పుడు డిలీట్ అయిపోయింది, ఎందుకులే చెప్పి వచ్చని చెప్పేస్తున్నాను, ఓకేనా. ఆ తర్వాత అమ్మవారికి ఈరోజు దద్దోజనం అయితే నేను పెట్టుకున్నానండి. దద్దోజనం కూడా పెట్టుకోవచ్చు. ఇగోండి నిత్య దీపారాధన అయితే ముందు చేసుకున్నానండి. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాతే నేను ఇంట్లో ప్రసాదం చేసుకుంటానండి. ప్రసాదం చేసుకున్న తర్వాత చక్కగా పూజ అంటే మామూలుగా నిత్య దీపారాధన పెట్టిన తర్వాత నిత్య దీపారాధన పెట్టేసుకున్న తర్వాత ప్రసాదం వండుకున్నానండి. వండుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ గోండి పూజ అయితే సింపుల్గా చేసుకుంటాను. ప్రతిరోజు స్వామివారికి అంటే ముందుగా మనం గణేషునికి పూజ చేసుకోవాలి. గణేష్కి మామూలుగా పూజ చేసుకోవాలి. చాలామంది నా కామెంట్స్లో ఏమంటున్నారంటే, అక్క నువ్వు పూజ చేసేటప్పుడు ఏ మంత్రాలు చదువుతావు అవి మాకు చెప్పు అక్క, వినిపించక్క అంటారు. నేను ఏ మంత్రాలు చదవనమ్మా, మామూలుగా నేను పంచోపచార పూజ అయితే చేసుకుంటాను. ముందుగా గణేష్ని మొక్కుకుంటాను. ఓం గం గణపతే నమః అనుకొని ఒక 3 సార్లు కానీ ఒక 5 సార్లు కానీ అనుకొని, నాయన ఎటువంటి ఈ పూజలో ఎటువంటి దోషాలు లేకుండా చూడు, ఈ పూజ ఫలితం నాకు దక్కినట్టుగా చూడు, ఎటువంటి తప్పు ఉంటే ఒక బిడ్డగా నన్ను క్షమించు అని ముందుగా నేను కోరుకుంటానండి. ఆ తర్వాత ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు నాయన, ఈ 9 రోజులు సంపూర్ణంగా పూజ చేసుకోవాలనుకుంటున్నాను, అమ్మవారి సేవ చేసుకోవాలనుకుంటున్నాను, ఎటువంటి ఆరోగ్య సమస్యలు నాకు రాకుండా చూడు నాయన అని ముందుగా స్వామివారికి చక్కగా నేను పూజ చేసుకొని, ఆ తర్వాత స్వామివారికి ముందుగా కొంచెం వాటర్తో అంటే పాదం, అంటే మా ఇంటికి వచ్చావు కదా తండ్రి, పాదం కడుక్కోవడానికి వాటర్ సమర్పయామి, ఆ తర్వాత సింహాసనం సమర్పయామి, ఇలాంటివి పంచోపచార పూజలో మనకి బుక్లో ఉంటాయండి. అంటే పూజా విధానం బుక్లో ఉంటాయి. అందులో అయితే నేను చదువుకుంటానండి. ఇంకొకసారి మీకు క్లియర్గా వీడియో చేసి చెప్తాను. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలు, మారేడు దళాలు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టమండి. మారేడు దళాలు కానీ తులసి దళాలు కానీ మీకు అందుబాటులో ఉంటే అమ్మవారికి ఈ 9 రోజులు ఏదో ఒక రోజు అష్టోత్తరాలు అయితే చదువుకోండి. అలాగే కలువ పువ్వులు, ఏ పువ్వు దొరికినా ఈ రోజు ఈ పువ్వే ప్రత్యేకంగా పెట్టాలని కాదు, ఈ 9 రోజులు అమ్మవారికి మీకు నచ్చిన నైవేద్యాలు పెట్టొచ్చు. నేనైతే విజయవాడ అమ్మవారు అక్కడ షెడ్యూల్ ప్రకారం నేనైతే ఇంట్లో పూజ చేసుకుంటానండి. అక్కడ అమ్మవారు ఏ అవతారంలో ఉంటారనేది మనకి ముందే వాళ్ళు షెడ్యూల్ విడుదల చేస్తారు కదా, దాని ప్రకారం నేనైతే ప్రతి వీడియో అయితే ప్రతిరోజు చేసుకుంటాను. ఆ తర్వాత ఇక్కడ అన్నపూర్ణాదేవి అష్టకం, అన్నపూర్ణ అష్టోత్తరాలు, కుంకుమ పూజ, ఆ తర్వాత పువ్వులతోని కొంచెం అలా ఏంటిది తులసి దళాలతో పూజ చేసుకున్నాను. ఇక్కడ మొబైల్ పెట్టుకొని చక్కగా అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నాను. చాలా చాలా తృప్తిగా అనిపిస్తుందండి.
ఈ నవరాత్రుల్లో ఎవరికైనా సరే ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, అక్క మధ్యాహ్నం నిద్రపోవచ్చా, ఆ తర్వాత అలాగే మా ఇంకా కలసం ఏం చెయ్యాలక్క, పెట్టిన నిమ్మకాయ ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. అవి ప్రత్యేకంగా ఇంకొక రోజు వీడియో చేసి పెడతాను. కొబ్బరికాయ ఏం చెయ్యాలి, ఆ కుంకుమ ఏం చెయ్యాలి, ఆ తర్వాత అక్కడ ఉండే ద్రవ్యాలు ఏం చెయ్యాలి, అవన్నీ నేను ఒక వీడియో, పెద్ద వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇగోండి అమ్మవారికి పానకం వడపప్పు అయితే కంపల్సరిగా మీకు మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. పెట్టుకున్న తర్వాత ఈరోజు ఆ స్తోత్రాలు చదువుకొని, ఆ లలిత సహస్రనామం చదువుకొని అమ్మవారికి హారతి ఇచ్చేసానండి. హారతి ఇచ్చేసి కొంచెం కొంచెం ఎక్కువ వేసి పెట్టకండి, అక్కడ ఉండే ప్రసాదాలు అస్సలు వృధా చేయొద్దండి. మీరు అశ్రద్ధ చెయ్యొద్దు ప్లీజ్, దయచేసి. అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు ఇంటల్లిపాది చక్కగా స్వీకరించండి, లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా పంచిపెట్టొచ్చు, ఓకేనా. ఆ తర్వాత ఇక్కడ హారతి ఇచ్చేసానండి. హారతి ఇచ్చిన తర్వాత ఇగోండి మీకు చెప్తున్నాను నా పూజ కంప్లీట్ అయిపోయింది అని. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా ధూపం అయితే ఇవ్వాలి. మనస్తృప్తిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువసేపు నాకు నా పూజా మందిరంలో నేను ఉంటే నాకు పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో తెలియదండి, ఆ భావన అయితే నాకు కలుగుతుంది. ఇగోండి ఇక్కడైతే అమ్మవారికి చక్కగా ధూపం అయితే ఇస్తున్నానండి. ధూపం అయితే ఇంపార్టెంట్ అండి. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరిగా ధూపం ఇవ్వండి. ఆ అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయ ఏం చెయ్యాలి, ఆ తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన కలసం ఏం చెయ్యాలి, కలసంలో వాటర్ ఏం చెయ్యాలి, ఆ తర్వాత అఖండ దీపం పూర్తిగా కొండెక్కిపోయిన తర్వాత అఖండ దీపం ఏం చెయ్యాలి అక్క, అలాగే మధ్యాహ్నం పడుకోవచ్చా, పీఠం ఎప్పుడు కదపాలి, కదిపిన రోజు మనం మాంసాహారం భోజించవచ్చా, ఇవన్నీ కలిపి నేను ఇంకొక వీడియో చేస్తాను, క్లియర్గా అందరూ చెప్తానండి, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.